రానున్న సంక్రాంతి నుండి బనగానపల్లిలో ప్లాస్టిక్ నిర్మూలనకు సంబంధించి రానున్న సంక్రాంతి నుండి బనగానపల్లి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ నియంత్రణకు సంబంధించి రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి సుమారుగా గత కొన్ని వారాలుగా క్షేత్రస్థాయిలో నిరంతరం పూర్తిస్థాయి పటిష్టమైన చర్యలతో ముందుకు వెళ్ళిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇటీవలే పట్టణంలోని హై స్కూల్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించడం, ఆ సభలో జిల్లా అధికారులు కలెక్టర్, అలాగే ఎస్పీ, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్న బహిరంగ సభలో విద్యార్థులు, ప్రజలు వేలాది మందిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూడా ప్లాస్టిక్ వలన ఒనగూరుతున్న నష్టాలు, ప్లాస్టిక్ వలన కలుగుతున్న నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, మున్ముందు రాబోయే తరాలు మనం ప్లాస్టిక్ నియంత్రించకుంటే ఎంత నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అన్న విషయాన్పై బీసీ ఇందిరారెడ్డితో పాటు వక్తలు కూడా ప్రసంగించారు. ఇందుకు సంబంధించి అవసరమైన డిస్ప్లేను కూడా బహిరంగ సభలో ప్రదర్శించడం జరిగింది. అయితే చాలా వరకు కార్యక్రమాలు ఆరంభశూరత్వంగా నిలిచిపోతుంటాయి. కానీ బీసీ ఇందిరారెడ్డి గారి ఈ మేరకు కార్యనిర్వహణ దక్షత చూస్తుంటే కేవలం సంక్రాంతి నుండి అమలయ్యాక కొద్ది రోజులు కాక పూర్తి స్థాయిలో నిరంతరం బనగానపల్లి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకు వెళ్ళడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా బనగానపల్లి పట్టణంలో జనవరి 2వ తేదీ నుండి జనవరి 2వ తేదీ గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టణంలో ఫ్లెక్సీల తొలగింపుకు కూడా శ్రీకారం చుట్టారు. భారీ ఎత్తున పట్టణంలో ఫ్లెక్సీల తొలగింపు విస్తృత స్థాయిలో కొనసాగింది. ఇందుకు సంబంధించి గ్రామ పంచాయతీలో ఒక తీర్మానం చేసి ఆ మేరకే ఫ్లెక్సీల తొలగింపు కార్యక్రమానికి సంబంధించి ముందుకు వెళుతున్నట్లు తెలుస్తోంది. సో ఏతావాత చెప్పొచ్చేది ఇక ఫ్లెక్సీ ఈనే ప్లాస్టిక్ రహిత బనగానపల్లి నేపథ్యంలోనే ఫ్లెక్సీల తొలగింపు కూడా భారీ ఎత్తున చేపట్టడంతో ఇక సంక్రాంతి నుండి బనగానపల్లిలో ప్లాస్టిక్ వినియోగం అన్నది కనిపించకపోవడం ఖాయం అన్న అభిప్రాయం దృఢంగా వ్యక్తమవుతోంది.